Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వస్తుంది. జైనందన్ జానుని ఫాలో అవుతూ వచ్చి, జాను ఏంటి హాస్పిటల్కి వచ్చింది? జాను నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా నుంచి తప్పించుకోలేవు అని జైనందన్ మనసులో అనుకొని జైనందన్ కూడా హాస్పిటల్లోకి వస్తాడు. ఇక జాను ఏడుస్తూ ఐసీయూ దగ్గరకు వెళ్తుంది. ఐసీయూ దగ్గర ఉన్న తన కుటుంబ సభ్యుల్ని చూసి ఏడుస్తూ తులసిని హగ్ చేసుకుంటుంది. అమ్మ జాను ఏడవకండమ్మా, మీ నాన్నకేం కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మా నాన్నకి ఇంత పెద్ద యాక్సిడెంట్ అయితే కనీసం నాకు ఒక్క మాట అయినా చెప్పాలనిపించలేదమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తారు. పుట్టింటి సమస్యలను అత్తారింటికి వెళ్ళిన తర్వాత కూడా చెప్పి బాధ పెట్టడం ఎందుకు అనుకున్నానమ్మా జాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్న ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచి పెద్దవాళ్ళని చేశారు. అలాంటి మీకు మేము తోడుగా ఉండకపోతే ఇక మేము ఎందుకమ్మా అని చెప్పి జాను అంటుంది. జాను కరెక్ట్గా చెప్పిందమ్మా, ఇక నుంచి మీకు ఎలాంటి కష్టం వచ్చినా మేమున్నామని మర్చిపోవద్దు అని చెప్పి తులసి అంటుంది. అప్పుడే డాక్టర్ శ్రీనివాసరావుకి సర్జరీ చేసి బయటికి వస్తారు. డాక్టర్ మా నాన్నకి ఎలా ఉంది అని తులసి జాను అడుగుతూ ఉంటారు. సమయానికి సర్జరీ చేయబట్టి ఆయన పరిస్థితి నార్మల్ అయిపోయింది, సర్జరీ సక్సెస్ అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఆ మాట వినగానే జాను, తులసి, లక్ష్మి సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్ మా ఆయన్ను చూడొచ్చా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, కాసేపట్లో పేషెంట్ స్పృహలోకి వస్తారు, ఆ తర్వాత రూముకు కూడా షిఫ్ట్ చేస్తారు, ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ కూడా చేస్తాము, కంగారు పడాల్సిన అవసరం లేదు, అప్పుడు వెళ్ళి చూడండి మీరు అని చెప్పి డాక్టర్ చెప్తారు. Thank you doctor, thank you so much అని చెప్పి జాను తులసి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు జైనందన్ జానుని వెతుక్కుంటూ హాస్పిటల్లోకి వస్తాడు. జాను ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా హాస్పిటల్లో ఉంటారు. వాళ్ళందరినీ చూసి జైనందన్ షాక్ అవుతాడు. ఇదేంటి జాను ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. అసలు ఎవరికైనా ఏదైనా జరుగుంటుందా, లేకపోతే జానుకి నిజంగానే నా గురించి తెలిసి ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిందా అని జైనందన్ ఆలోచిస్తాడు. ఈ సమయంలో తొందరపడకూడదు, ఒరే జై కంట్రోల్ రా కంట్రోల్ అని చెప్పి జైనందన్ మనసులో అనుకొని జాను దగ్గరకు వెళ్ళి, జాను జాను ఏమైంది జాను, ఎందుకు అంత కంగారుగా ఇంటి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ మామయ్యకు యాక్సిడెంట్ అయింది బాబు, ఆ బాధతో జాను మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చినట్టుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. జాను మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించండి బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది. పర్వాలేదు, ఇప్పుడు ఎలా ఉంది మామయ్య గారికి అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే సర్జరీ పూర్తయింది బాబు, కాసేపట్లో స్పృహలోకి వస్తారంట, సర్జరీ కూడా సక్సెస్ అని చెప్పారు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఐసీయూ నుంచి సిస్టర్ బయటికి వచ్చి పేషెంట్ స్పృహలోకి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మేము చూడొచ్చా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే చూడండి అని చెప్పి నర్స్ చెప్తుంది. ఇక సేనయ్య కుటుంబం అంతా కలిసి సేనయ్య దగ్గరకు వెళ్తారు. ఏమండి ఎలా ఉందండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది లక్ష్మి అని చెప్పి సేనయ్య మెల్లగా కళ్ళు తెరిచి మాట్లాడుతూ ఉంటాడు. నానా నానా అని చెప్పి జాను తులసి ఇద్దరు కూడా చెరో పక్క సేనయ్య చేతిని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఎందుకమ్మా ఏడుస్తున్నారు, నాకేం కాలేదు కదా అని చెప్పి సేనయ్య అంటాడు. మీకు ఏం కాదు నానా, మీకు ఎలాంటి సమస్య వచ్చినా చూసుకోవడానికి మేమున్నాం నానా అని చెప్పి జాను అంటుంది. అవును నానా అని చెప్పి తులసి అంటుంది. తాతయ్య మీకు ఇప్పుడు ఎలా ఉంది అని ఖుషి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందమ్మా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు ఒంటరిగా కూర్చొని ఉంటాడు. అప్పుడు కీర్తి హాల్లోకి వెళ్ళగానే, అమ్మ కీర్తి ఇలా రామ్మా, ఈ రోజుతో నీకు ఆ హరీష్కి ఎలాంటి సంబంధం ఉండదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ తులసి నీకు ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని సంతకం పెట్టించుకొని రావటానికి వెళ్ళిందమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక కీర్తి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు మనం సంతోషంగా సంబరాలు జరుపుకోవాల్సిన సమయం అని చెప్పి బసవరాజు విశాలాక్షితో చెప్తూ ఉంటాడు. అవునండి, ఇక మనకి ఆ ఇంటికి ఎలాంటి సంబంధం ఉండదు, మన కీర్తికి మరో పెళ్లి చేయొచ్చు, మనం మన స్టేటస్కి తగ్గ అల్లుడిని తెచ్చుకోవచ్చు అని చెప్పి విశాలాక్షి అంటుంది. మామయ్య నాకు తెలిసిన మంచి అబ్బాయి ఉన్నాడు, కీర్తికి ఇచ్చి పెళ్లి చేస్తే కీర్తి లైఫ్ బాగుంటుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే అమ్మ కనిష్క, ముందైతే ఆ తులసిని సంతకం పెట్టించుకొని రానివ్వు, ఆ తరువాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక మరోవైపు సిద్ధు కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. నానా మీరు చెప్పిన పని పూర్తయింది అని చెప్పి బసవరాజుకి చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక సిద్ధు రూమ్లోకి వెళ్ళగానే తులసి కనిపించదు. ఏంటి తులసి ఇంకా ఇంటికి రాలేదా అని సిద్ధు మనసులో అనుకుని తులసికి ఫోన్ చేస్తాడు. తులసి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే తులసి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అంటూ ఉంటే, తులసి మీ నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే నాన్నను డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చాం అని చెప్పి తులసి అంటుంది. తులసి ఏంటి నువ్వు చెప్పేది, డిశ్చార్జ్ చేయడం ఏంటి, మీ నాన్న ఇంట్లో లేరా, మీ నాన్నకు ఆరోగ్యం బాలేదని నాన్న వాళ్ళు చెప్పారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఓ మామయ్య వాళ్ళు కావాలనే ఆయనకు అలా చెప్పారనుకుంటా అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. మా నాన్నకు యాక్సిడెంట్ అయిందండి, ఇప్పటి వరకు హాస్పిటల్లోనే ఉన్నాము, ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాం అని చెప్పి తులసి చెప్తుంది. యాక్సిడెంట్ అయిందా, నేను ఇప్పుడే వస్తున్నాను తులసి మామయ్యను చూడటానికి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడు కాదండి, రేపు రండి, మా నాన్నను చూసి ఆ తరువాత ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాం అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు.
ఇక మరోవైపు బసవరాజు తులసి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒరే బసవా, ఆ తులసి సంతకం పెట్టించుకొని వస్తానని 10 లక్షలు తీసుకెళ్ళింది, ఇంకా రాలేదేంట్రా అని చెప్పి బామ్మ అంటుంది. ఏమోనమ్మా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే, ఆ తులసి 10 లక్షలు తీసుకొని వెళ్ళి సంతకం పెట్టించకరాకపోతే ఎలారా? నువ్వు ఇప్పుడు ఆ తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళు, సంతకం పెట్టించుకొని తీసుకురా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే నేనా అని బసవరాజు అంటాడు. అవునరా బసవా, వెళ్ళు, వెళ్ళి పని పూర్తి చేసుకొనిరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక మరోవైపు జాను ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జయనందన్ జాను దగ్గరకు వెళ్ళి, జాను ఏం ఆలోచిస్తున్నావు? మీ నాన్న గురించేనా? మీ నాన్న డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళారు కదా, మనమే దగ్గరుండి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చాం కదా, ఇంకా మీ నాన్నకి ఎలాంటి ప్రమాదం ఉండదు, don't worry Janu అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. జై సార్, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెప్తారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. జై సార్, మీరు నన్ను ఇంట్లో పెట్టి డోర్ లాక్ చేసి ఎందుకు వెళ్తున్నారు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అది జాను అది అని చెప్పి జయనందన్ కంగారు పడుతూ ఉంటాడు. చెప్పండి సార్, నా పైన మీకు అనుమానమా? మీరు లేని సమయంలో నా కోసం ఇంటికి ఎవరైనా వస్తారని మీరు అనుమానిస్తున్నారా? అందుకే నన్ను రూమ్లో పెట్టి వెళ్ళిపోతున్నారా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, ఫూలిష్గా మాట్లాడకు, నాకు నీ పైన ఎలాంటి అనుమానం లేదు అని చెప్పి జయనందన్ అంటాడు. మరి ఎందుకు సార్ నన్ను లోపల పెట్టి డోర్ లాక్ చేసి వెళ్తున్నారు? గుర్తులేదు, మర్చిపోయాను, అనుకోకుండా చేశాను, అలాంటి సాకులు చెప్పకండి సార్ అని చెప్పి జాను అంటుంది. జాను, నాకు మొదటి నుంచి ఒంటరిగా ఉండటం అలవాటు, అలా నేను డోర్ లాక్ చేసుకొని వెళ్తున్నాను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, మన ఇద్దరికి మ్యారేజ్ అయ్యి 3 మంత్స్ అవుతుంది సార్, ఇంకా నేను ఇంట్లో ఉన్న అన్న విషయాన్ని మీరు ఎలా మర్చిపోతారు సార్ అని చెప్పి జాను అడుగుతుంది. నిజం చెప్పండి సార్, మీరు అనుమానంతోనే నన్ను లోపల పెట్టి డోర్ లాక్ చేసి వెళ్తున్నారు కదా అని చెప్పి జాను అంటుంది. లేదు జాను, నాకు అలా ఉండటమే ఇష్టం. నా జాను ఎవరితో మాట్లాడటం నాకు ఇష్టం లేదు. నా జానుకి నా గురించి తప్ప ఇంకొక ధ్యాస ఉండకూడదు. నా జాను నాకు మాత్రమే సొంతం అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, మీరు నన్ను ఇలా పంజరంలో చిలుకను బంధించినట్టు బంధిస్తా అంటే నేను మీతో ఉండలేవను సార్ అని చెప్పి జాను అంటుంది. నేను ఇలానే ఉంటాను జాను, నాతో అడ్జస్ట్ అయి నువ్వు ఉండక తప్పదు అని చెప్పి జయనందన్ అంటాడు. అలా అయితే మీ దారి మీరు చూసుకోండి సార్, నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి జాను అంటుంది. జాను జాను అని చెప్పి జయనందన్ జాను వెనకే పరిగెడుతూ ఉంటాడు. జాను జయనందన్ మాటని పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్తుంది. లగేజ్ సర్దుకొని బయటికి వస్తుంది. జాను, నన్ను వదిలి వెళ్ళిపోతావా అని జయనందన్ అంటాడు. రేపటి నుంచి డోర్ లాక్ చేయను అంటే నేను ఇక్కడే ఉంటాను సార్, డోర్ లాక్ చేస్తా అంటే వెళ్ళిపోతాను అని చెప్పి జాను అంటుంది. ఏంటి జాను, బ్రతిమలాడుతున్నాను కదా, బుజ్జగిస్తున్నాను కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేద్దామనుకుంటున్నావా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్ నాతో అలా మాట్లాడుతున్నారు అని చెప్పి జాను అంటుంది. నా అసలు సిసలైన రూపం ఇదే అని చెప్పి జయనందన్ అంటాడు. ప్లీజ్ సార్ అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి అని చెప్పి జాను అంటుంది. నన్ను కాదని ఎక్కడికి వెళ్తావు జాను అని చెప్పి జయనందన్ తన పాకెట్లో ఉన్న గన్ను తీసి జానుకి గురి పెడతాడు. ఇక జాను కంగారు పడుతూ జై వైపు చూస్తూ సార్ ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను కాదని నువ్వెక్కడికి వెళ్తావు జాను? నన్ను కాదని వెళ్ళటం అంటూ జరిగితే నువ్వు ఆ దేవుడి దగ్గరికే అని చెప్పి జయనందన్ అంటాడు. ఫూలిష్గా మాట్లాడకండి సార్ అని చెప్పి జాను అంటుంది. నా గురించి నీకు తెలియక నువ్వు అలా అనుకుంటున్నావు జాను, అసలు సిసలైన జయనందన్ ఇలానే ఉంటాడు అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను షాకింగ్గా జయనందన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి సీనయ్యకు మెడిసిన్స్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు బసవరాజు తులసి పుట్టింటికి వెళ్తాడు. బసవరాజును చూసి తులసి కంగారు పడుతూ ఉంటే లక్ష్మి రండి అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. నీ మర్యాదల కోసం రాలేదు, నీతో అన్నయ్య గారు అని పిలిపించుకోవడానికి రాలేదు అని చెప్పి బసవరాజు అంటాడు. అదేంటి అన్నయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నీ కూతురు తులసి నాకు ఏ మాట ఇచ్చి ఇక్కడికి 10 లక్షలు తీసుకొచ్చిందో తెలుసా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏం మాటిచ్చి తీసుకొచ్చింది అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కీర్తికి ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదని రాతపూర్వకంగా రాపించుకొస్తానని 10 లక్షలు తీసుకొచ్చింది. ఏది రాతపూర్వకంగా మీరంతా సైన్ చేశారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి మావయ్య చెప్పేది నిజమా అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. నన్ను నా భార్యని విడదీయటానికి నువ్వెవరువే అని చెప్పి హరీష్ అంటాడు. అది కాదన్నయ్య, నాన్న అలాంటి పరిస్థితిలో ఉంటే తప్పనిసరి పరిస్థితిలో డబ్బు కోసం అలా చేయాల్సి వచ్చింది అని చెప్పి తులసి అంటుంది. కావాలంటే నువ్వు నీ భర్త విడిపోండే కానీ నేను నా భార్య నుంచి విడిపోను అని చెప్పి హరీష్ అంటాడు. ఏంటి ఇంటికి వచ్చాను కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, చెప్తున్నా వినండి. ఎప్పుడైతే రాతపూర్వకంగా కీర్తికి హరీష్కి ఎలాంటి సంబంధం లేదని రాసిస్తారో అప్పుడే తులసి మా ఇంటికి వస్తుంది. అప్పటి వరకు మీ తులసిని పుట్టింట్లోనే ఉంచుకోండి అని చెప్పి బసవరాజు అంటాడు. అన్నయ్య గారు అలా మాట్లాడకండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏయ్ అన్నయ్య గారు అన్నయ్య గారు అంటున్నావు, నీకు నాకు రక్త సంబంధం ఏమైనా ఉందా? ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి బసవరాజు కోపంగా వెళ్ళిపోతాడు. చూసారా మా తులసి మంచిది గొప్పది అని మాట్లాడతారు కదా, హరీష్ని వాడి పెళ్ళాన్ని విడదీయటానికి సిద్ధపడింది, ఈ తులస మంచిది అని చెప్పి సంతోష్ అంటాడు. రే సంతోష్, తులసి గురించి ఇంకోసారి మాట్లాడితే ఊరుకోను అని చెప్పి సేనయ్య అంటాడు. ఇక చాలు ఆపండి నానా అని చెప్పి సంతోష్ అంటాడు. తులసి నన్ను నా భార్యనే విడదీయాలని చూస్తావా? అలాంటి నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, వెళ్ళు తులసి అని చెప్పి హరీష్ తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఒరే హరీష్ ఆగరా అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా నన్ను ఆపితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి హరీష్ అంటాడు. ఇక తులసిని హరీష్ ఇంట్లో నుంచి బయటకు గెంటేయడంతో తులసి కింద పడిపోబోతూ ఉండగా సిద్ధు వెళ్ళి తులసిని గట్టిగా పట్టుకుంటాడు. తులసి అని చెప్పి సిద్ధు తులసి వైపు చూస్తూ ఉంటాడు. తులసి ఏం చేసిందో తెలుసా అని చెప్పి హరీష్ అంటాడు. అంతా విన్నాను, నిన్ను కీర్తిని కలపడం కోసం తులసి ఎంతో కష్టపడింది, అలాంటి తులసిని మెడపట్టి బయటికి గెంటేస్తారా అని చెప్పి సిద్ధు నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?